శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా రాపూరు మండలంలోని కండలేరు జలాశయం స్పిల్ వేను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురువారం సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. తుఫాను కారణంగా nellore జిల్లాలో గడిచిన వారం రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కండలేరు జలాశయంలో ఇప్పటికే అరవై టీఎంసీలు నీరు నిల్వ ఉండడంతో ఆయన స్పిల్వేను పరిశీలించారు. స్పిల్వే నుంచి అవుట్ఫ్లో వెళ్లే మార్గం లేకపోవడంతో డ్యాం క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు కురిస్తే పరిస్థితి ఏమిటని అధికారులను ప్రశ్నించారు. కండలేరు డ్యాంలోకి నీటి ప్రవాహం పెరిగి అత్యవసర పరిస్థితిలో స్పిల్వే గేట్లు ఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే కిందనున్న గ్రామాల పరిస్థితి ఏమిటి అంటూ అధికారులను ప్రశ్నించారు.
మళ్ళీ గేట్లు నీళ్ళు రాకుండా ఆపేస్తుంది టాప్ లాగా. అది క్లోజ్ చేసిన తర్వాత మన వాటర్
Stop and locks.
అవి మూడు ఎలిమెంట్స్ సార్ మొత్తం. రోడ్డు పది మీటర్లు వస్తుంది. త్రీ ఎలిమెంట్స్ పెడితే కానీ మొత్తం క్లోజ్ అవుతుంది.
అదే ప్రాబ్లం ఫారెస్ట్ ఇరిగేషన్ మధ్య ఫారెస్ట్ డిఎఫ్ఓ రమ్మనొచ్చు కదా, ఎవరిని రమ్మనాలు? రెగ్యులర్ ఫారెస్టా స్పెషల్ ఫారెస్టా దేనికి ఎందుకు వస్తుంది?
రెగ్యులర్ రెగ్యులర్
రెగ్యులర్ ఫారెస్ట్
ఉదయగిరి మండలంలో నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు దీనికి ఏదో ఇచ్చున్నారు. ఇందాక వాళ్ళు హ్యాండ్ ఓవర్ ల్యాండ్ అక్విజిషన్ కూడా అది ఇచ్చారండి.
ఒక లక్ష కింద పదిహేడు వేలు పడుతుంది.
డిశ్చార్జ్ సార్, ఒక వెంట కింద డిశ్చార్జ్ సార్. రోడ్ వచ్చి సిక్స్
నువ్వు చెప్పిన తర్వాత రండి, దగ్గరికి రండి.
బట్టి నెక్స్ట్ డ్యాగపూడి కెనాల్లో కలిసిపోద్ది సార్.
వామన్పర్తి
ఇది ఆల్రెడీ
డ్యాగపూడి
ఎస్టిమేట్
బ్రిడ్జెస్
కందాల వేస్తాం.
వేసారా?
వేసాం సార్, ఈ కాస్ట్ చేసాం సార్, సబ్మిట్ చేయాలి సార్.
ఎంత అయింది?
నైంటీ ఫైవ్ క్రోర్స్ అవుతుంది సార్.
క్రోర్స్
నైంటీ ఫైవ్ క్రోర్స్
క్రోర్స్
క్రోర్స్ అంటే
ఏంది?
రెండో కిలోమీటర్ నుంచి eighth kilometre six kilometres sir.
బెడ్ విత్ నలభై రెండు
Six kilometres వాగులు వైడనింగ్ చేసుకుంటూ స్ట్రక్చర్స్ మధ్య రెండు ఉన్నాయి సార్.
సీతారాంపురం
స్టేజ్ వన్
అవునే అన్నప్పుడు కలెక్టర్ వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చి ఎమ్మెల్యే
క్రాస్ అవుతుంది సార్. ఫస్ట్ ఇక్కడ తొమ్మిది వందల మీటర్ సార్ మన టైల్ ఛానల్కి లెఫ్ట్ పులికల్లు ట్యాంక్ ఉంది sir.
కాదు, నేను ఇక్కడ నుంచి four hundred metres forest దాటితే
Sir five seventy five
మళ్ళీ free sir.
Five seventy five దాటితే కెనాల్ ఉందే.
two kilometre వరకు ఎక్స్కవేట్ చేస్తున్నాం సార్.
అంటే టూ టూ వరకు ఉంది sir. Point nine to two kilometres canal ఉంది సార్. తర్వాత
ఈ
కండలేరు రిజర్వాయర్ సర్ప్లస్ వియా, ఇక్కడ దీని కెపాసిటీ త్రీ వెంట్స్ ఉన్నాయి. ఒక్కొక్క వెంటు పదహారు వేల ఐదు వందల క్యూసిక్స్ పోతాయి. మూడు పోతే అరౌండ్ ఫిఫ్టీ థౌజండ్ క్యూసిక్స్ బయటపోయే పరిస్థితి అవుట్లెట్. అంటే ఇప్పుడు అరవై టీఎంసీలు అప్రాక్సిమేట్గా అరవై టీఎంసీలు స్టోరేజ్ ఉంది. దీని total capacity sixty eight Kandaleru. ఇక పైనుంచి క్యాచ్మెంట్ ఏరియాలో కన్నా భారీ వర్షం పడితే ఈ ఈ షటర్స్ ఓపెన్ చేసేయాల. చేసేస్తే ఒకసారి ఇప్పటికీ ఒక ఫార్టీ ఫోర్ థౌజండ్ క్యూసెక్స్ అవుట్లో వచ్చింది ఒకసారి భారీ వర్షాలు క్యాచ్మెంట్ ఏరియాలో వచ్చినప్పుడు. ఇప్పుడు సోమశిల నీళ్లు మనం సముద్రంలోకి వదిలేస్తున్నాం, ఇక్కడ లైట్గా దీన్ని దీనికి సప్లై చేస్తున్నాం, ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు. నేనేమంటానంటే మళ్ళీ కనుక క్యాచ్మెంట్ ఏరియాలో మంచి భారీ వర్షాలు పడితే ఈ షటర్స్ ఎత్తేస్తే కిందకి పోవాలా, ఆల్మోస్ట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ పోవాలా, పోయి డేగపూడిలో కండలేరులో కలవాలా. ఇక్కడ జస్ట్ ఐదు వందల అరవై మీటర్లు ఫారెస్ట్ ఏరియా, దాన్ని వాళ్ళు అలో చేయటంలా ఎక్స్కవేట్ చేసేదానికి. అది చేసి ఆల్మోస్ట్ ఈ కాంట్రాక్టర్ చేసిన దాన్ని కాకుండా పన్నె పన్నెండు కిలోమీటర్లు తొంభై ఐదు కోట్ల రూపాయలు మనం మళ్ళీ టెండర్స్ బిల్ చేయాల్సిన అవసరం ఉంది, మరో నైంటీ ఫైవ్ క్రోర్స్. ఇది ఎమర్జెన్సీ వర్క్, ఇది అత్యవసరమైన వర్క్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు దీన్ని జిల్లా కలెక్టర్ కూడా అర్థమైంది పరిస్థితి. మేము కూడా ఎస్టిమేట్ ఇవన్నీ తీసి దీన్ని ముఖ్యమంత్రి గారికి నేను ఇస్తా. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఆల్టర్నేటివ్ ఈ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ మీటర్స్ ఐదు వందల అరవై మీటర్లు ఫారెస్ట్లో తవ్వేదానికి ఆల్టర్నేటివ్ ఉదయగిరిలో ల్యాండ్ కూడా ఫారెస్ట్ వాళ్ళకి చూపించారు. నేనేమంటానంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించింది. ఈ నీ రూల్స్ రెగ్యులేషన్స్, ఇప్పుడు అడవిలో రెడ్ శాండిల్ కొడుతుంటే పట్టుకోండి, ఎత్తి లోపలేయండి బొక్కలో. కానీ ఈ ఐదు వందల అరవై మీటర్లు ఫారెస్ట్లో అవుట్లెట్ కాలువ దిగితే ఏం పోద్ది మీకు? అడేమన్నా ఫారెస్ట్ మూతపడిపోద్దా? లేదే, మధ్యలో కెనాల్ తవ్వుతారు, వెళ్ళిపోద్ది. అది నువ్వు తవ్వలేదు, నీ ఫారెస్ట్ కూడా మునిగిపోద్ది, ప్రజల ప్రాణాలకి ముప్పు, రైతుల పొలాలు దెబ్బతినిపోతాయి. అందుకని ఇక్కడ ఇక్కడుండే డిఎఫ్ఓల దగ్గర నుంచి state forest officers, principal secretary అందరూ దీన్ని తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం ఇంకేం పెండింగ్ ఉందో ఇమీడియట్గా ఆల్టర్నేటివ్ ల్యాండ్ మనం ఇచ్చాం కాబట్టి ఫైల్ క్లియర్ చేయించుకోవాల్సిన బాధ్యత మన మీద, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద కూడా ఉంది. అట్లే సేమ్ టైం ఈ నైంటీ ఫైవ్ క్రోర్స్ ఇప్పుడు శాంక్షన్ చేయించుకోవాలి.
ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో, అయినా ఇది అత్యవసరమైన పని. లేకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి పులికల్లు, పార్వతాపురం, అంకుపల్లి, అట్నే వామిటిపర్తి ఇవన్నిటికీ ప్రమాదం వచ్చే పరిస్థితి రాకూడదు. ఇక నేను కూడా ఏం చెప్తున్నానంటే ఎస్సీ గారికి, కొత్తగా ఎస్సీ గారు జాయిన్ అయినారు, ఆ ఎస్టిమేట్ కాపీ ఇవ్వమన్నాం. నేను తీసుకెళ్ళి బాబు గారితో ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల ఇది ఇచ్చి నైంటీ ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేయమని చెప్పి అడుగుతాను. దాని అవసరం ఏందో చెప్తాను. సేమ్ టైం ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా ఇప్పుడే నేను కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని నేను ఫాలోఅప్ చేస్తాను. ఓకే.